మనం చెయ్యాలనుకున్నది చేసేస్తూ అదే సందర్భంలో మళ్ళీ అది మాకేం సంబంధం లేదని చేతులు దులుపుకుంటూ ఆ తర్వాతన ఇదంతా కూడా కావాలని కల్పిస్తున్నారన్నటువంటి కోణాన్ని ప్రొజెక్ట్ చేస్తూ మనం ఎలా ఆలోచించాలో అనుక్షణం మన మెదళ్ళని ఆ రకంగా ట్యూన్ చేసేటటువంటి విధానం ఎకోసిస్టమ్ అంటారు. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఆ విధంగా, అంటే బ్రిటిష్ వాడే గొప్పోడు భారతీయుడి కంటే అనే ఆలోచన వచ్చేలా చేసినటువంటి ఎకోసిస్టమ్. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ పాలన బెటర్, భారతీయుడికి పరిపాలన చేత కాదు, మనకంటే చైనా వాడు గొప్పోడు, మనకంటే రష్యా వాడు గొప్పోడు అని మనల్ని సైకలాజికల్గా 7 దశాబ్దాలుగా తయారు చేసింది ఒక ఎకోసిస్టమ్. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతున్నది ఎకోసిస్టమ్ కాన్సెప్ట్, అంతకు మించి మరేమీ లేదు. ఇక్కడ మహాసేన రాజేషు, తర్వాతన పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పిఠాపురం వర్మ, ఆ తర్వాతన